నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలామంది నన్ను అడిగే ప్రశ్న, మీరు ఇవన్నీ ఎక్కడ దొరుకుతున్నాయండి, మీరు ఎలా తెస్తున్నారు, అందంగా ఎలాగ అమరుస్తున్నారు అని అడుగుతున్నారండి. ఇవాళ వీడియోలో తెలుసుకుందామా. ఇవి ఏంటనుకుంటున్నారు? ఆయిల్ టిన్లండి. చూసారా, ఇవి జేసీబీలకి లారీలకి వచ్చే ఆయిల్ కోసమండి. ఇలాంటి టిన్నులు నాకు ఇలా కోసే వచ్చిందండి డబ్బాలో. పాత ఇనుప సామాను షాపు నెంబరు ఇచ్చ ఇచ్చానండి. వారు ఎప్పుడు ఇలాంటివి వచ్చినా నాకైతే కౌరంపుతారు. అయితే ఈ కుం ఈ కుండీలు ఖరీదు ఎంతో తెలుసా అండి? మనం డబ్బా కొనాలి, ఇలాంటి ఆయిల్ డబ్బా కొనాలి కొత్తది అంటే మనకిది ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల దాకా ఉందండి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా రోజులు మనం మిద్దె తోటలో మొక్కలను పెంచుకోవచ్చు. కానీ నేను ఎంత కొన్నానో తెలుసా అండి? వంద రూపాయలు కొన్నానండి. ఈ పెయింట్లు ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నాయనండి. మీకు తెలుసు కదా, మొన్న నేను వీడియోలో చెప్పాను. రెండు రకాలు కలిపి ఈ పెయింట్లు అయితే వేసానండి. వేసి దీనికి మరి బ్లాక్ అయితేనే కనిపిస్తుంది అని బ్లాక్ వేసేసానండి. ఏమీ లేదండి, మన ఇంటి ముందు ప్రతిరోజు ఆడవారు వేసుకునే ముగ్గులే. ఆ ముగ్గులే నేను అలా వేసేసానండి. ఇలా వేసి ఇలా అమర్చుకున్నాను. అడుగు భాగం ఇదండి. మనకే కష్టం లేకుండా ఇలా ముక్కలే వచ్చాయండి. మనం షాపుకు వెళ్ళి మనకు నచ్చిన కుండీలు తీసుకుని కేజీ లెక్కన వేసుకుంటే కేజీ ఒక్కొక్క ఏరియాలో డెబ్బై వేస్తున్నారటండి. మాకైతే ఇక్కడ యాభై వేస్తున్నారు. ఒక్కొక్కది నాకు యా కే రెండు కేజీలు వచ్చాయండి. ఇవి ఇదంతా మట్టి వేసి మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే అండి, ఇదంతా ఏవేవో చక్కగా ఎరువులు వేసుకుని మట్టి వేసుకుని నింపటానికి ఒక్కొక్క కుండీకి ఒక నాలుగు వందలు పెట్టుబడి అయినా పెడుతున్నారండి. వెయ్యి రూపాయలు డబ్బా కొనుక్కుని ఐదు వందలు ఏమో డబ్బా కుండీకి ఐదు వందల రూపాయలు మట్టి వేసుకుంటున్నారండి. వెయ్యి రూపాయలు దాంట్లో ఒక మొక్క వేసుకుని ఒక కాయ కాసింది అనుకోండి, ఆ కాయ ఖరీదు వెయ్యి రూపాయల అవసరం అంటారా మనకిది? డబ్బు ఉండి కొనుక్కోండి, లేని వాళ్ళు కూడా ఇలాంటివి చాలామంది పెడుతున్నారండి. ఇంట్లో కొత్త చీర కొనుక్కుంటూ మానేసి కూడా కుండీలు కొనుక్కుని మొక్కలు పెంచుకున్న వాళ్ళని కూడా నేను చూశానండి. అలా చెయ్యొద్దు. ఎంత చెట్టుకి అంత గాలండి. మన మన స్థాయిని బట్టి మనము ఎంచుకుందాం. వరలక్ష్మి గారు ఉన్నారండి, ఇలాంటివి ఎన్నో మొక్కలు ఎన్నో కుండీలు వేసి పెట్టుకున్నారు. అలా పెట్టుకోవాలి. వారికి కుండీలు వద్దు. నేను వారికి సలహా కూడా అదే చెప్పాను, వారు ఇలాంటి కుండీలు వేయొద్దు, ఇలాంటి కుండీలే వేసుకోవాలి. వారి స్థాయికి అందంగా చూడటానికి ఉండాలి.
అంతేకాని వారు ఇలాంటివి వేసుకోవద్దు. అలాగని మనలాంటి వాళ్ళు అలాంటి వాటికి వెళ్ళొద్దు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు కూడానండి మనం ఈ చెప్పే విధానం కూడా చూడండి, మీరు ఎన్నో ఉంటారో ఎవరైనా పెద్దలు చెప్పేప్పుడు ఎంత చెట్టుకి అంత గాలి అంటారు కదండి, అలానే మనం కూడానండి అదే పొజిషన్లో చేసుకోవాలి. నాకైతే ఇది చాలండి, నేను ఇవే చేసుకుంటాను. మరి నాకు ఈ డబ్బా అయితేనండి వంకరగా ఉంది పట్టుకెళ్ళొద్దు అన్నారండి. అయినా సరే నాకు ఈ డబ్బా దొరకటం చాలా కష్టం, ఈ డబ్బా ఈ ఇలాగుంటే ఏంటి నష్టం, ఇది వెనక్కి పెడతానండి, ఇలా నేను మొక్కలు వేసుకుంటానని చెప్పండి ఈ డబ్బాలు అయితే తెచ్చేసాను. ఇది పది సంవత్సరాలు ఉంటుందని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే ఇలాంటి టిన్ అండి నాకు ఒక పది సంవత్సరాల క్రితం అండి తుక్కు వేసుకునేవాళ్ళమండి. మన జామ చెట్టు ఉంది, అందులోని పది సంవత్సరాల క్రితం పది పన్నెండు సంవత్సరాల క్రితం తుక్కు వేసుకునేవాళ్ళమండి. ఆ డబ్బాని తెచ్చి నేను తోటలో పెట్టి ఐదు సంవత్సరాలు అయిందండి. ఇప్పటికీ కూడా అది ఇంత ముక్క కూడా ఇరగదు. కనమా డబ్బాలు కొన్ని అయితేనండి ఇలా పిలుసుగా ఇరిగిపోతాయి. అలాగే ఈ ఆయిల్ డబ్బాలు కూడానండి, ఇవి కూడా ఇరగవు. మీకు ఎప్పుడన్నా కొనుక్కునేటప్పుడు ఆయిల్ డబ్బాలనే అడిగి తెలుసుకోండి. అలాంటిది ఎంత రేట్ అన్నిటి కొనండి. అయితే ఇప్పుడు మనం ఈ మట్టి కలిపే విధానం చాలాసార్లు చెప్పానండి, కానీ మీకు ఇంకా ఇంకా ఇలాంటి అవసరము డబ్బులు ఖర్చు అవ్వకుండా ఉంటాయి మనకి. ఇలా చేయటం వలన కూడానండి ఈ కుండీలో ఆరు నెలల వరకు మనం వీటికి మేత పెట్టక్కర్లేదు. వానపాములు ఇందులోనే బోలుడు పుచ్చుతాయి. అవి ఏమీ ఎక్కడి నుంచి తేవక్కర్లేదండి. మా తోటలో అయ్యా నేను ఏమేం చేశానో అవన్నీ చూపించేస్తాను, వచ్చేయండి. మరి వీటిని కన్నాలు ఎలా పెట్టానని అంటారా? ఇదిగోనండి, నేను కట్టిన గొట్టం ఉంటుంది కదండి, ఇది దగ్గరగా చూపిస్తాను, అదిపితే సరిపోతుంది. తర్వాత దీనికి ఇంకొక కన్నం ఉందండి మనకి ఇక్కడ. ఈ బెజ్జానికి మనం ఏదన్నా అట్టలాంటిది ఏదో ఒకటి వేసుకోవచ్చండి. వేసుకుని మనం దీన్ని పూర్తి చేయొచ్చు. దీంట్లోంచి కూడా నీళ్ళు అయితే వస్తాయండి. అలానే ఒక కన్నం అయితే వేసానండి. ఇదిగోనండి, ఇలా మనం ఈ వీటిని నేనైతే చాలా సులువుగా నింపేసుకుంటానండి. ఇలా నింపటం వలనండి మనకి కంపోస్టులు కలిసి వస్తున్నాయండి. తర్వాత మన ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి కలిసి వచ్చేవి. ఇలా చేయటం వలన మనకి ఒక ఆరు నెలల వరకు దీనికి ఏమి ఇవ్వాల్సిన పని లేదు, మనకి కుండీ బరువు తగ్గుతుంది. చాలామంది స్టాండ్లు కొనుక్కుంటున్నారు కదండి, ఆ స్టాండ్లు లేని వారు ఇలాంటి నేలపీటలు యాభై రూపాయలు అండి. స్టాండ్ అయితే మనకు ఐదు వందలు పడుతుంది. యాభై రూపాయలు ఆ పీటలు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. నేను ప్రస్తుతానికి అందాక పెడుతున్నాను. ఇలా దీన్ని మనం మట్టి వేసుకుందాము. మా తోటలో కొన్ని మొక్కలను అయితే తీసేసానండి. జాపరా మొక్క ఇది మూడు సంవత్సరాల నుంచి ఉంటుంది. కానీ అండి మనం ఇలాంటివి వేసుకోవటం వలనండి మనకి ఈ కుండీలో ఈ సోట్లో, అంటే మనకున్న టెర్రస్ గార్డెన్ చిన్నది కదండి, ఈ సోట్లో ఒక పళ్ళ మొక్క పెట్టొచ్చు కదండి. అందుకే నేను ఈ చెట్టుని అయితే తీసేసాను. ఇలాంటివి చాలా ఉన్నాయండి మన తోటలోని. ఇది చూసారా, పచ్చ ఇల్లు ఈ కనకాంబరం అండి, ఇది కూడా నేను తీసేసానండి. ఇది కూడా మన తోటలో నేను కంపోస్ట్గా వాడేసుకుంటా. ఎవరన్నా వస్తే ఇద్దామనుకున్నాను, మరి ఎవరు రాలేదు. కంపోస్ట్లో వేసేస్తున్నానండి. కావాలంటే మాత్రం ఉన్నాయే మనకే పెరట్లోని వేసానండి, వేద్దాం. అయితే ఒక కుండీలో నేను ఒక నా నాలుగు కొబ్బరి డొక్కలు అయితే వేస్తున్నాను. ఇక్కడ మనకి తుక్కు అడ్డు వెళ్ళకుండా ఆ చోట్లో ఈ పీసు వేసుకుంటే బెజ్జానికి కూరుకుపోకుండా ఉంటుందండి. నేను ఇక్కడ కోకోబీట్ వాడతలేదండి. కోకోబీట్ వాడని మట్టి మా తోటలో ప్రతి కుండీలోని ఉందండి. ఏ కుండీకి కూడా నేను కోకోబీట్ అయితే వాడనండి. వాడకుండానే నేను మట్టిని అయితే ఇలా గుల్ల చేసుకుంటాను. ఈ పీసుని మాత్రం బెజ్జం కాడ వేస్తే మనకి నీరు ఎప్పుడూ కూరుకుపోదండి. అదే కాదండి, మనకి ఎలాంటి పీసు దొరికినా సరే ఇది ఇలా వేసుకోవచ్చు. బెజ్జానికి నేను వేసేది ఈ టైల్స్ ముక్క అండి. కరెక్ట్గా మనం ఈ బెజ్జానికి అయితే వేసేద్దాము. ఇది వేసినా సరిపోతుంది మనకి. ఇక్కడ దీని పక్క నుంచి కూడా మనకి నీళ్ళు వెళ్ళే అవకాశంగా కొబ్బరి డొక్కలు అయితే వేస్తున్నాను. మన తోటలో చాలా పువ్వులు పూసే ఈ గడ్డి లిల్లీ అండి, ఇవి కూడా ఎక్కువైనప్పుడు ఇలా కట్ చేసేసుకుని వేసేసుకుంటే మనకి మొక్కలకి మంచి పోషకాలు వస్తాయండి. ప్రతి కొమ్మ ఇలా వేయచ్చు. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఇలా వేశాక ఇరవై రోజులు ఈ కుండీనైతే పక్కనైతే పెట్టాలండి. నీ కనకాంబరం చెట్లను కూడా వేసేస్తున్నాను. నాకు పెరట్లో ఒక మొక్క ఉందండి, చాలు. ఇలాంటి మొక్కల్ని మనం డాబా మీద వేసి నేను మరొక మొక్క పెంచుకునే అవకాశం లేకుండా చేసుకోవద్దు. నేను ఎక్కువ మొక్కలైతే వెయ్యాలి అని అనుకోవట్లేదండి. ఎన్ని కావాలో అన్నీ పెంచుకుందాము. ఇలా ఇదంతా కూడా ఎండు టాకేనండి, ఇలా వేసేస్తున్నాను. పాత మట్టి వేసుకుందామండి, ఇందులోని కొత్త మట్టితో పని లేదు, పాత మట్టి వేసుకుందాము. ఇది తాటి టెంక తేగ అయితే అయిపోయిందండి. ఇది మన మొక్కలకే కంపోస్ట్ అయితే అయిపోతుంది. అలానే మన తోటలో ఉన్న గడ్డి లిల్లీ, ఇవి మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. అలానే ఇది మన కలబంద, అన్నిటికీ వేసే ఇలా మనం ఈ కొబ్బ ఈ చూసారా ముంజికాయ డిప్పలండి, నేను కంపోస్ట్ చేయటానికి వేశాను. చూసారా ఎలా అయిపోయినాయో. ఇవి ఇవి వేయటం వలనండి మొక్కకే మనకి చాలా పోషకాలు అందుతాయి. తర్వాత ఇది మనకి కోకోబీట్గా ఉపయోగపడుతుందండి. చూసారు కదా, ఇదంతా కూడా మట్టిలో కలిసిపోయి పీసు మాత్రమే మిగిలింది. నేను ఇలా వీటిని ఇలా వేసేస్తున్నాను. తర్వాత మన తోటల్లో ఉన్న పాత మట్టిని వేసేద్దాం. నా చుట్టూ తిరుగుతుందండి సీతాకోక చిలుక. మా తోటలో ఎక్కడ గుడ్లు పెడుతుందో తెలియదు, నాకైతే బెంగగా ఉంటుంది అది వచ్చిందంటేని. ఒక పక్క ఆనందం, మరో పక్క అది వచ్చిందంటే చాలండి గొంగళ్ళు అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇలా వేసేద్దామండి. ఆ తర్వాత మనీ గడ్డి లిల్లీ, నేను ఈ వీటికి కావాలనే గడ్డి లిల్లీ కట్ చేశానండి. చాలా ఎక్కువైపోయింది. ఇలా కట్ చేయటం వలన అందంగా వస్తుంది, మనీ పువ్వులు దగ్గరగా వస్తాయి మనకి. చూశారు కదా, నేను ఒక బస్తాలో వేసి ఉంచానండి ఇవి ముంజికాయ డిప్పలు. అంటే మీకు ఇలా చూపిస్తున్నాను అంటే మీకు నాకు ఇవి ఉన్నాయి కాబట్టి వేస్తున్నానండి. కానీ మీకు అట్లు ఉంటాయి కదండి, మనకి ఇప్పుడు బజార్ చేస్తుంటే ప్రతి దాంట్లోని బాక్సుల్లో పెట్టి ఇస్తున్నారు మనకి. ఆ అట్టలను కూడా ఇదే మాదిరిగా వేసుకోండి, అలా కూడా మంచి రిజల్ట్ అయితే ఉందండి. ఈ కుండీ అంతటికే వేసే మట్టి, ఈ మూడు కుండీలకి నేను మట్టి వేసేది అదిగోనండి, కేజీల బియ్యం సంచిలో సగం ఉందండి మట్టి. ఆ సగం మాత్రమే ఈ మూడు కుండీలకి వేస్తానండి. ఇలా వేయటం వలన మట్టి బరువు తగ్గుతుంది. లేదు అంటే మనకి ఈ కుండీలకి ఒక్కొక్క దానికి ఇలాంటి బస్తాలు ఒక మూడు బస్తాల, లేదు పోని కనీసం రెండు బస్తాలు వేయవలసి ఉంటుంది ఒక కుండీకి. అంటే ఆరు బస్తాల మట్టి వెయ్యాలి. అలా కాకుండా మనం ఈ అరబస్తా, అరబస్తాయేనండి, బస్తా కూడా కాదు అది, మీకు చూపిస్తాను లేపి. ఇదిగోనండి అరబస్తా. ఈ అరబస్తా మట్టి ఈ మూడు కుండీలకి కూడా నేను సర్దేస్తానండి. ఇదే మట్టితో నేను ఇందులో పళ్ళ మొక్కలైతే పెడతాను. ఎంత సులువు కదండి, మనం కొనుక్కొచ్చినా కూడా ఒక బస్తా కొనుక్కొని ఇలాంటి ఆరు డబ్బాల్లో వేసుకోవచ్చు అండి. మనం ఈ మూడు కుండీలకి వేసే మట్టి అండి ఇదండి. మట్టి ఎంత బరువుగా ఉందండి. నేను ఈ కుండీలను ఒంటి ఒంటి చేత్తో లేపేస్తాను. ఎంత తుక్కు వేసినా కూడా చూడండి ఈ కుండీ ఇదిగోనండి, ఒక్క చేతితోటి ఇది పెద్ద కుండీ మళ్ళీ రావట్లేదు కానీ లేకపోతే ఒక్క చేతితోటి ఇలా లేపేయచ్చండి. మనం ఈ ముగ్గులు కూడానండి నేనే వేసుకున్నాను, చాలా వీడియోలో చెప్పాను. మరి రాత్రి నేను చీకటినే తొమ్మిది గంటల సమయంలో వేశానండి, అందుకే నేను వీడియో తీయలేదు. ఈ మట్టిని వేసేసుకుందాం. ఏమి ఎక్కడి నుంచో కొన్నదైతే కాదండోయ్, మా పెరట్లోని ఎలకలు తోడేసాయండి. ఎలకలు తోడిన దాంట్లో రాళ్ళు వేసి పూర్తి చేస్తానండి. ఆ మట్టిని ఇలా ఇందులో వేసేసానండి. ఇందులో కూడా వేసేద్దాము.
అదే సైజు కుండీలో నేను ములగ మొక్క వేశానండి. మంచి పూత మీద ఉంది, కాయలు వచ్చాక చూపిస్తాను మీకు. ఈ సైజు కుండీ అయితేనండి మనకు అటు ఇటు తిప్పుకోవటానికే, మార్చుకోవటానికే, ఇటు అటు జరపటానికే చాలా సులువుగా ఉంటుందండి. మనకి రెండు వందల లీటర్ల హాఫ్ డ్రమ్ అయితే మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది. మనకి ఇలా వంద లీటర్ల డ్రమ్ములు అయితే మనకి చాలా బాగుంటాయండి. మనకి అటు ఇటు కదుపుతానికి సాయం పెట్టినా కూడా గట్టిగా ఉంటున్నాయి ఈ డబ్బాలు. ఇది ఐదు సంవత్సరాల క్రితం వేసిన మొక్క, ఫస్ట్ ఫస్ట్ మా తోటలో వేసిన మొక్క అండి. మొదలు చూసారా ఎలాగుందో. ఇది మనం ఆ కుండీలో ఒక నెల రోజులు పోయాక మనం వేద్దామండి. అందుకే ఇప్పుడు దీన్ని ఇలా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అలానే మనం ప్రతి మొక్కకి కూడా ఈ సైజు కుండీ అయితేనండి లేపలా లేవటానికి అవకాశంగా ఉండలేదు. ఆ కుండీలు అయితే మనం ఇద్దరు మనుషులు సాయం పెట్టుకుని ఎక్కడికి పడితే అక్కడికి మా మనం ఇలా సగం నింపామండి. ఇంతవరకు నింపాం కదా. ఈ నింపాక మనం ఓడబ్ల్యూడిసి నీళ్ళు కానీ, పుల్లటి మజ్జిగ కానీ, మనం పులుసు పెట్టిన కడుగు కానీ ప్రతిరోజు మనం మొక్కలకు నీళ్ళు వేసినప్పుడు వీటికంటూ ప్రత్యేకంగా వేస్తే తొందరగా ఇది కుళ్ళిపోతుందండి. మనకిది పూర్తిగా ఒక ఇరవై రోజులైతే ఉంటుంది వేడి, ఆ తర్వాత ఉండదు. మనకి కంపోస్ట్ అవ్వకపోయినా ఉండదండి. ఇలా నేను ఓడబ్ల్యూడిసి వేస్తాను. ఇప్పుడు నేను వేసిన నీళ్ళు మామూలు నీళ్ళేనండి, ఓడబ్ల్యూడిసి నీళ్ళు అయితే వేయలేదు, నేను తెచ్చి వేస్తానండి. ఇలా వేసుకుంటాం వలనండి మనకి తొందరగా ఇది కంపోస్ట్ అయిపోతుంది. అయితే అమ్మ సగమే నింపేరే అని అడగొచ్చు మీరు. మనం ఇంతవరకునండి కోకోబీట్ వేయలేదు, ఎరువులు వేయలేదు, ఏమీ వేయలేదు, ఒక తుక్కు మట్టి వేసి నింపామండి. ఇది కాస్త దిగిపోతుంది కిందకే. అప్పుడు మనం ఈ మొక్క ఎలా వేస్తామంటే అండి, మన దగ్గర ఉన్న ఇదివరకే కా కాపు కాయటానికి రెడీగా ఉంది కాయలు ఉన్న చెట్లు మాత్రమే ఇందులో వేస్తానండి. అది ఏంటంటే బత్తాయి అనుకున్నాం, సపోటా అనుకున్నాం. మీకు చూపిస్తానండి ఒక మొక్కనే. ఇదిగోనండి బత్తాయి మొక్క. ఈ బత్తాయి మొక్కనే మనం ఈ బకెట్ తీసేసి ఇలా పెడతామండి. ఈ బకెట్ తీసేయండి, ఈ గడ్డ ఉంటుంది కదండి, ఇలా పెడతాం. అంటే కొంచెం గొయ్యి తీద్దాం అనుకోండి, ఇలా పెట్టండి. ఇప్పుడు వేపపిండి, ఆవు ఎరువు మీ ఇష్టమండి, మీ దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు మట్టిలో కలుపుకొని ఈ మొక్క చుట్టూరు వేసుకోండి. అప్పుడు ఏమవుతుందండి, మనకి ఎంత మట్టి కలిసి వస్తుందండి, ఎన్ని మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అన్నీ ఇప్పుడు వేసి కూర్చుని మనం ఇప్పుడే మొక్క పెట్టే కంటే ఇలా పెట్టడం వలనండి డబ్బులు అయితే ఆదా అవుతుంది. బంగారు తల్లి వాసన వస్తుంది ఏటా అనుకుంటున్నాను, నువ్వా తల్లి? అబ్బా ఏమి మా అదృష్టము. తోటలోకి వస్తే చాలండి, బత్తాయి పూసినప్పుడు తోటంతా కూడా మంచి పరిమళం వస్తుంది. ఈ వాసన మనకి ఎన్ని వందలు ఖర్చు పెట్టినా కానీ వాసన అయితే రాదండి. అంతేనండి, పూత పూసింది అంటే మాత్రం తోట అంతా విదజిమ్ముతుంది. అలాగే నూనె ఫ్రూట్ కూడానండి పది లీటర్ల బకెట్లోనే ఉంది, కాయలు ఉన్నాయండి. ఒక కాయ అయితే రాలిపోయింది. ఆ కాయ మీరు మరి పండు ఎలాగుంటుందో నాకైతే తెలియదండి. చూసారా, కాయ అయితే రాలి ఉంది. మీకు చెట్టుని కూడా చూపిస్తాను. దీనికి కూడా పెద్ద బకెట్ పెట్టాలి. మరి ఇది ఎలా తింటారు ఏంటి అన్నది నాకైతే తెలియదండి, అలా కూడా తెలీదు. మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి. ఇది పచ్చిగానే ఉంటుందా, ముగ్గుతుందా, పండు అవుతుందా, మరి కాయ ఎందుకు రా? మనం పెద్ద కుండీలకండి ఇలాంటి డబ్బాలు పెడితే అండి వేసిన నీళ్లు కిందకే వస్తూ ఉంటాయి. అందుకే నేను ఒకే ఒక బెజ్జం అయితే పెట్టుకున్నాను. దీనికి ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి గొడవలేదు. మనకి ఇందులోనే మనం బత్తాయిని అయితే పెట్టేద్దామండి. ఈవిడికైతే ఆల్రెడీ ఇచ్చేసాను. ఇది మనం తోటలో ఏ మొక్క పెడదాం అనుకున్నా ఆ మొక్కని ఇందులో మనం పెట్టేయచ్చండి. వేసిన నీళ్ళు కూడా ఇందులోకే వెళ్తాయి. చక్కగా మనం ఇలా అమర్చేసుకుందాం. కానీ నేను ఇలా అమర్చేసుకున్నానండి, ఇది ఖాళీగా ఉండకుండానే. ఇది చింతకూర కొయ్యటమే అవ్వట్లేదు నాకు, ముదిరిపోతుంది. ఇది దీని చోటు ఇదేనండి. ఈ డబ్బా అందాక ఇలా పెట్టాను. చూసారు కదా, ఎంత సులువుగా మన మట్టిని రెడీ చేసుకోవచ్చు. ఏమీ అవసరం లేదండి. మన ఇంటి వేస్ట్ను ఉపయోగించుకుని చక్కగా మట్టిని రెడీ చేసుకుంటే ఆ తర్వాత మనకు ఒక ఇరవై రోజులు పోయాక ఈ మొక్కలు నాటేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి. ఈ మట్టి చేసే విధానం మన తోటలో చాలా వీడియోలు ఉన్నాయండి. ఇవన్నీ చెప్తున్నానండి, వీడియో చూస్తున్నారో లేదో తెలియదండి. అదే ప్రశ్న నాకు వేస్తూ ఉంటారు. పాదులకి కాపు కాయట్లేదు అమ్మ అంటున్నారు. నేను చాలా వీడియోలు చేశానండి, చూడండి. ఆ వీడియోలు చూశాక కూడా మీకు డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి, నేను చక్కగా రిప్లై ఇస్తాను. కానీ వీడియో చూడకుండా నన్ను ఫోన్ చేస్తుంటే నాకు వీడియోకి నేను ఎంతో బిజీగా ఉంటానండి. మా ఇంటి పని, వంట పని, ఈ తోట పని, ఛానల్ పని, వీడియోలు అప్లోడ్ చేయటం పని, ఇన్ని పనులు నా మీ నా నెత్తి మీద ఉన్నాయండి. ఇంత బరువు మోస్తున్నాను. మీకు హ్యాపీగా ఎప్పుడో బాగున్నారా అని అడిగినా నాకు కొంచెం అది బరువుగానే ఉందండి. మీరు ఎప్పుడన్నా ఏ డౌట్ అన్నా వస్తే చెయ్యండి, కానీ వీడియోలు పూర్తిగా చూసి చెయ్యండి. అప్పుడు కూడా మీకు అర్థం కాకపోతే మీకోసమే వీడియోని ఒక్కొక్కసారి రెండు మూడు తీయవలసి వస్తుంది. తీసిన వీడియోలు తీస్తే తిడతారేమోనని భయం. ఇలా అవుతుందండి. చూశారు కదా, నేను ఎంత సులువుగా మట్టి అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం మొక్కలు నాటుకున్నప్పుడు మీకు నచ్చిన ఎరువులు, జీవన ఎరువులు ఏవైనా వేసుకోండి, చక్కగా వేసుకుని పెంచుకోండి. చక్కటి బత్తాయి నేను ఫస్ట్ ఫస్ట్ వేశానండి. నాకు కొన్ని కారణాల వల్ల చనిపోయింది, వేరు తెగులు వచ్చి చచ్చిపోయిందండి. మనం ఈ మొక్క వేసినప్పుడు ఎక్కువగా పొగాకు కాడలో మనకే వేపపిండి వేసి పెడతానండి. మొక్క వేసినప్పుడు పెడదామండి. ఇప్పుడు వేసిన వర్షాలకే పోతుంది కిందకే, అందుకే వేయలేదు. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా చిన్నారులందరికీ bye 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 bye. చిట్టు తల్లులు మీకు కూడా bye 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 bye.